ఒక రామరాజ్యం నుంచి భగవద్గీత నాలుగు అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారమే ఒక పెద్ద ఏర్పాటు చేసి దాంట్లో మనం అందరినీ భాగస్వామ్యం చేసుకుంటారు ఒకసారి తమ్ముడి గారు కూడా కూడా వివరించి వెళ్ళి అంటే ఇంకా ఇప్పుడే రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు అన్నారు సార్ అన్నారు మహాత్మ పై ఎక్కడ దగ్గర వచ్చారు అన్నారు మీరు వైచి ఉంటే పర్వాలేదు వెయిట్ చేస్తాను పర్వాలేదు రామరాజ్య స్థాపనకి నాట చేస్తారు రాజ్యాంగం రాజ్యాంగం ఏం చెప్తుంది రాజ్యాంగం ఏం చెప్తుంది నువ్వు రాజ్యాంగం ఏం చెప్తుందో నువ్వు చెప్ప రాజ్యాంగం ఏం చెప్తుందో కట్టి పండుగ చెప్పమంటుందా కట్టి పండుగ చెప్పమంటుందా ప్రెసిడెంట్ గవర్నర్ ప్రెసిడెంట్ ఇన్ ద నేమ్ ఆఫ్ గాడ్ ఐ టేక్ ద ఓత్ నా భక్త భర్త చెప్పినోడు నీకు దొరికింది ఇదే పని ఇవాళ రోజు శబరిమల జడ్జిమెంట్ లో ఈ దేశంలో శ్రీరాముడికి అధికారం లేదు అని ఒక జడ్జి చెప్పిండు 이대응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응응 మనం భక్కులు మనం తీసుకొని పోయి లోపరేస్తాం మనం వెనకాల సైన్యం ఉందా లేదు నేనేం చేస్తున్నా రెండు గుణాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తాను సోది చెప్తుందేనా ఒకటి ఆంజనేయ స్వామి గుణం దేనికి దహించకుండా ఉండేది మాట్లాడమే రెండోది అంజు గురు గురువు గారు చెప్పినట్టు ప్రయత్నిస్తున్నాం ఈ రెండు నేను చేస్తాను ప్రయత్ మీరు తోడొస్తున్నా ఆ రోజు ఆయన వచ్చిన రెండు సమయాల్లో కూడా ఆయన వచ్చిన పరిస్థితి వేరే ఉండేది ఓకేనా నేను స్వామివారి ఆరాధన చేయడం ఏమిదవుతున్నా అభిషేకం చేయాలి నేనేమన్నా మూడు గంటలకు వచ్చిన ఆయన నిన్న మొన్న మొత్తం నాగా

ఆ అన్ని ఇస్తాం నా నా రెండోది ఏం చేశామంటే ఎనిమిది రాజ్యాలు రాముల వారి రాజ్యంగా పద్మనాభ స్వామి రాజ్యం ఆ రాజ్యంలో రాముల వారి పాదాలు పెట్టుకొని నెక్కి మీద రాజ్యం వెళ్ళేవాళ్ళు వాళ్ళు వాళ్ళని రాజవంశీ వాళ్ళ ద్వారా కోహనెంట్ సైన్ చేశాం ఈ దేశంలో రామరాజ్యం ఉంటేనే మనం నడిపించగలమంటే దాని మీద రెండవ ఎంప్లీ పెన్షన్ విషయం ఇవాళ రోజు అది ఫైనల్ స్టేజ్లో ఉంది నాయనా ఇప్పుడు నువ్వు అడిగవు కదా రాముడంటే నెక్కలేదా అని అడిగే నీ మనసులో ఉండే భక్తి ఆ దాసుని ఎందుకంటే సుగ్రీవుడి దగ్గర

ఇవాళ రోజు విశ్వరూపాన్ని ప్రదర్శించే సమయం వచ్చింది ఓకేనా విశ్వరూపం ఎట్లుండాలి మొన్న విజయవాడ శంకరారావం చేసిన ఓకేనా శంకరారావం చేసిన తర్వాత నా దగ్గరకు వచ్చిన కొంతమంది మహానుభావు వచ్చి ఇవాళ రోజు దేవాలయాల భూములన్నీ ఆక్రమించుకున్నారు ఒక రెడ్ పెన్షన్ వెళ్తాం రెడ్ పెన్షన్కి మీరు నేను ఒక్కడేటి వేయాల పిటిషన్లు వేసే జమానా అయిపోయింది ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ముట్ట తింటాం అని నేను పిలిపిస్తాను ఎన్ని వందల మంది వస్తారు అడిగిన మీరందరూ ఉన్న చూసిన నేను ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వెళ్తాను ఇట్లా నేను రావాలి వస్తాం చెప్పాను వినంక చెప్పే కాదు భూమి అంతా ఇక్ష్వాక వంశీలని రాముడు అన్నాడని నిన్నాం నిజమేనండి నిజమా కాదు మొత్తం అఖిలాండ్రహ్మాండడు ఆయన నాయకుడు ఆయన ఈ మాట అడిగింది చెప్పండి ఈ భూమి అంతా ఇక్షవాక వంశీయులు రాముడు అన్నమాట అబద్ధమా అన్నాడు ఆ ఇక్షవాక వంశీలు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు అడిగిన చెప్పు ప్రశ్న సమాధానం చెప్పు నెక్స్ట్ రెండో ప్రశ్న మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం నలభై మూడో శ్లోకంలో శౌర్యం తేజు దృతి దాక్షం విద్య చాపే పలాయనం కర్మ భవచ్చు అనే లక్షణం కలిగేవారు ఎంతమంది ఉన్నారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు వంశీలు ఏ గోత్రాల్లో ఉన్నారో తెలియదు చెబుతున్నా హైకోర్టు అంటున్నావు సుప్రీం కోర్టు అంటున్నావు నీకు తెలియదు వాళ్ళకు ఇమ్యూనిటీ ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ ఫోర్ ఎవడైనా ఇప్పటిదాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంప చేయగలిగేదా సెవెంటీ సెవెన్ ఐపీసీ వన్ నైన్టీ సెవెన్ సిఆర్పీసీ వాళ్ళ రక్షణ తెలీదా తెలియదా మీకు భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయంలో పదిహేడవ శ్లోకం ప్రయోగించే అవకాశం మాకు లేదా ఏమీ తెలియదండి అయ్యా పండితులు వ్యాసం వేసుకుని తెలియని నటవిట్ట సూద్రుల వనితలు స్వచ మౌటకు ఉపదేశించి సంతసిల్లి స్వరలయం బులెరుంగ శిలములై సుభక్తులకు సమానమని దుడుకు కదన్న అన్ని ద్వారా కొడుకువచ్చురా స్వరం తెలియదు స్వరం తెలుసా లై తెలుసా ఇక్ష్మంశీలు ఏ గోత్రాలు తెలియదు శాస్త్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు వైశ్య పరంపర ఏదైతే నలభై నాలుగో శ్లోకంలో చెప్పిన వైశ్యులు కృషి కోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమందినో తెలియదు అన్ని మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని తెలిసిందల్లా ఒకటే బలు ఒకటే బలుకు అహంకారం ఒక్కడే ఏం మీ స్వామి ఎప్పుడు ధనుర్భాణాలు పట్టుకొచ్చి మీ మాటలు ఈ అర్చకులు మీ పని మీ ఆలయ పరిధిలో క్షేత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా వైశ్య పరంపర వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాటైంది భగవద్గీత నాలుగు అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా అయ్యా వీళ్ళు అనుకుంటున్నారు నేను ఎగ్జామ్ లో ఫెయిల్ అయినాను పనికిరాను అన్నావు కదా పనికిరాను చెప్పింది వింటూ నేర్చుకో ఇలా చూడు వింటున్నా అవకాశం ఇస్తున్నా ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు రామరాజ్ ఉన్న అంతా పక్కన పెట్టు రామరాజ్య స్థాపన కోసం పనిచేయి ఆ తర్వాత లేదా ఎవరు కాపాడతారు ఎవరో చేస్తారు రిపిటేషన్ ఎస్ఎల్పీలు వేస్ట్ క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి వాళ్లే దొంగలు ఏ న్యాయమూర్తులైతే అంతటి పవర్స్ తో ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సబ్ క్లాస్ ఫోర్ అని ఇమ్యూనిటీతో సెవెంటీ సెవెన్ ఐపీసీతో జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు కవచాలుగుతున్నారా రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం అయ్యా కూడా మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిక్షన్ నువ్వు వెళ్ళి వాళ్ళ వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం ఫోర్ ఇచ్చిందా ఇచ్చిందా మీకు కలిసి బంధించడం కోసం వచ్చింది అయ్యా మీరు మీ రావడానికి అందం మాకు లేకపోవచ్చు నాయనా కానీ మమ్మల్ని పంపించినవాడు హరిగుణ స్వరములు గలమున శోభిల్లు భక్త కోడులిలలో హరిగుణ శ్రీనిల గోత్ర క్షేత్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గు నేను ఏమాత్రం జాలి దయా లేనివాడిని ఎందుకు వచ్చానంటే ఆ ముక్కంటి పిలిచిన పిలుపుకి వచ్చాను నేను వీళ్ళలో ఒక్కరు కూడా వారి అన్నం కోసం కుటుంబం కోసం రాలే ధర్మం కోసం ప్రాణం ఇవ్వడం కోసం వచ్చారు ఆ తల్లి ఇంట్లో చెప్పు వస్తాస్తా నేను తిరిగి రాకపోతే మీరు నా కోసం బెంగ పెట్టుకోవద్దు అని చెప్పేసి చెప్పు వచ్చారు ఇక్కడ దొంగలు ఎవరు తెలిసేనాయన దొంగలు ఎవరు మా మానభంగాలు చేసే వాళ్ళు కాదు వాళ్ళని శిక్షించాల్సిన న్యాయమూర్తుల పని చెప్పి మానేశారు తండ్రి వింటున్నారా ఈ న్యాయమూర్తుల మీద వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసి ప్రయోగించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పని మానేసిన ధర్మాన్ని బోధించి శాస్త్రం కలిగిన వారిని వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేపించాల్సిన అధ్యయనంతో కూడా అధ్యాపనం చేయాల్సింది మీ పని మీరు అయ్యా అయినప్పటికీ అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం ఇది తప్పితే మేము రాము మహాత్మా వచ్చేవరిచి చేయాల్సిన పని చేసుకెళ్లిపోతారు నరస్వామి మీ పని మీరు చేయమని మరొకసారి మనవ చేసుకుంటున్నాం